ఈరోజు వీడియోలో Long Frock cutting అనేది చూపిస్తున్నాను. దానికోసమే 3 మీటర్స్లో నేను లైనింగ్ తీసుకున్నాను. స్టార్టింగ్ నుంచి 4 మడతలు వేసుకొని పై టాప్ అనేది కట్ చేస్తున్నాను. ముందుగా స్ట్రైట్ లైన్ వేసుకొని నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ అనేది తీసుకున్నాను 6.5. అదేవిధంగా చంకదింపు కూడా నేను 6.5 తీసుకుంటున్నాను. 36 సైజ్ అండి ఇది. తర్వాత చెస్ట్కి 4వ భాగం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు లూజింగ్ తీసుకుంటున్నా, అంటే 39.5, 38, 1.5 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉంటే అంత అనేది తీసుకున్నాను. ఇక్కడ చంకకు రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. తర్వాత పై టాప్ యొక్క లెంత్ ఎంత ఉంటే దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 14 కావాలి, 15 తీసుకున్నాను. అక్కడికి లైన్ వేసుకుంటున్నాను. నడుము ఎంత ఉంటే దానికి 4వ భాగం వేసుకొని ఒక హాఫ్ ఇంచు లూజింగ్ 30 తీసుకుంటున్నాను. 28 ఉంటే పై సైడ్ 1 ఇంచ్ కాబట్టి 1.5 ఇంచు, కిందికి కూడా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది కలుపుకున్నాను. తర్వాత నడుముల సైడు ఇటు ఒక హాఫ్ ఇంచు పైనకి ఇలా చూయించే విధంగా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా పై టాపు ఫ్రంట్ బ్యాక్ రెండింటికి కట్ చేసుకున్నాను. తర్వాత మీరు ఫ్రంట్లో కావాలంటే ఈ విధంగా డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. ఎక్కడికైతే డిజైన్ వేసుకోవాలో అక్కడికి మార్కింగ్ వేసుకుంటున్నా. 3.5కు మార్కింగ్ వేసుకుంటున్నాను. కానీ కటింగ్ చేయడం మాత్రం 3కే కటింగ్ చేయాలి. అది స్టిచ్ వేసుకునేసరికి మనకు 3.5కు వస్తుంది. అక్కడ నేను స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. ఇది నెట్ క్లాత్ కాబట్టి ఫ్రంట్ సైడు ఈ లైనింగ్ అనేది అంతవరకు వస్తుంది. తర్వాత దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఫ్రంట్ బ్యాక్ రెండిటికి కావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. నేను రెండిటికి ఇదే మోడల్ అనేది వేసుకుంటున్నాను, ఫ్రంట్ బ్యాక్ అదేవిధంగా ఓపెన్లో. తర్వాత ఈ విధంగా క్లాత్ని తీసుకొని 4 మడతలు వేసుకుంటున్నాను. ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ ఈ విధంగా వేసుకొని ఇలా ముందుగా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. నెట్ క్లాత్ మాత్రము ఫుల్గా వచ్చేటట్టుగా తీసుకోవాలి. లైనింగ్ మాత్రమే కొంచెం కిందకు ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా నెట్ క్లాత్ని ఫుల్గా పై షోల్డర్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అంతకనేది తీసుకున్నాను. సాటిన్ క్లాత్ తీసుకుంటున్నాను, ఇంకొక క్లాత్, అది లైనింగ్ రెండు ఒకే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. సాటిన్ క్లాత్ ఇది ఏంటంటే కొంచెం ఫ్రాక్ అనేది can can వేసినట్టు ఉంటుంది. అదేవిధంగా నెట్ క్లాత్ కాబట్టి లోపల షైనింగ్ కూడా ఉంటుంది. తర్వాత పళ్ళు సైడు 4 మడతలు ఈ విధంగా వేసుకున్నాను. మొత్తం ఇది 6 మీటర్ల సారీ అండి, చీర నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. తర్వాత ఎంతైతే ఫుల్ మన మణికట్టు వరకు ఫుల్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను, దానికంటే ఒక 6 ఇంచులు 7 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. మీకు పఫ్ ఎంత హైట్కి కనపడాలో 3 ఇంచెస్కి హైట్ కనిపించాలి అని అంటే 3 ఇంచెస్ ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాలి. మీరు హైట్గా ఎంత పఫ్ ఉంటే అంతకి డబల్ అనేది తీసుకోవాలి. ఆ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. నెట్ క్లాత్ కాబట్టి కొంచెం మార్కింగ్ అనేది డిస్టర్బ్ అవుతుంది, కానీ మీరు కటింగ్ చేసేటప్పుడు చూసేయండి.
చంకదింపు నేను 3 ఇంచులు వేసుకున్నాను. ఇక్కడ పై సైడ్ మాత్రము పఫ్ ఎక్స్ట్రా 6 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా చేతి చుట్టూ రౌండ్ వేసుకొని 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. 7.5 ఇక్కడ తీసుకున్నాను. దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. చూడండి, ఆ తర్వాత పై టాప్ ఉంటుంది కదా, ఇంకా కింద మిగిలిన క్లాత్ మొత్తాన్ని నేను 4 మడతలు వేసుకున్నాను. ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో ఆ ఫోల్డింగ్కి ఈ టాప్ సైడ్ ఫోల్డింగ్ వచ్చేటట్టుగా ఇలా చూసుకొని నడుములు సేమ్ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఈ విధంగా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ లెంత్ నేను మొత్తం ఫ్లోర్ టచ్ వేసుకుంటున్నాను. మొత్తం ఫుల్ లెంత్ 53 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. పై టాప్ పోను మిగిలింది ఇక్కడ నుంచి 14 నుంచి 53కి నేను మార్కింగ్ వేసుకున్నాను. అన్ని వైపులా అదే విధంగా మార్కింగ్ వేసుకుంటూ రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. కార్నర్ల నుంచి నేను ఇక్కడ 5 ఇంచెస్కు మార్కింగ్ వేసుకొని చుట్టూరా చిన్నగా 5 ఇంచ్ అనేది ఆ పీస్ అనేది కట్ చేశాను. 5 ఇంచ్ కట్ చేసిన తర్వాత మనకు ఇది క్రాస్లో ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఫైనల్ లుక్ అనేది ఉంటుంది.